మంగళగిరి టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో ముఖ్యంగా వ్యవహరించిన వ్యక్తి దేవినేని అవినాష్ గారు నిజంగా భయపడు పిరికి పందిలాగా నిన్న మన హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నతాధికారులు అడ్డుకోవడం జరిగింది. సో ఇక్కడ ఉంటే 100% జైల్లో పెడతారని చెప్పి భయంతో దుబాయ్ పారిపోతున్నాడు. ఆ రోజు కార్యకర్తలను రెచ్చగొట్టి వాళ్ళకి ముందు పోసి బిర్యానీ పెట్టించి స్వయంగా ఆఫీస్ మీదకి ఎగదోలేరు. ఈరోజు కార్యకర్తల మధ్యలో బలైపోయారు. వీళ్ళ మట్టికి హ్యాపీగా దుబాయ్ పారిపోవడానికి స్పెషల్ ఫ్లైట్లు బుకింగ్ చేసుకుని మన శంషాబాద్ అది ఎయిర్పోర్ట్లో నన్ను దొరికిపోయారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలు ఎవరైనా సరే రెచ్చిపోయారు అనుకో, మీ వెనక ఎవరో నాయకులు ఉన్నారని చెప్పి వాళ్ళు హ్యాపీగా ఎట్లాగ దుబాయ్, అమెరికా పారిపోతారు. మీరు మీ గ్రామంలోనూ మీ నియోజకవర్గంలోనూ మీరు బలైపోతారు. దృష్టిలో పెట్టుకుని కార్యకర్తలు జాగ్రత్తగా ఉండండి.